గర్భగుడిలోనున్నది పాపో బాబో తెలియదులే, ఆ అమ్మకు కూడా తెలియదులే. గర్భగుడిలోనున్నది పాపో బాబో తెలియదులే, ఆ అమ్మకు కూడా తెలియదులే, ఆ అమ్మకు కూడా తెలియదులే. పున్నమ చంద్రుని పోలిన బంగారు బాబైన స్వాగతమే, కొంటె చేష్టలు దుడుకు పనులతో మము మురిపించిన అందమే. పున్నమ చంద్రుని పోలిన బంగారు బాబైన స్వాగతమే, కొంటె చేష్టలు దుడుకు పనులతో మము మురిపించిన అందమే. చిన్ని కన్నయ్యవను కొందుమే, చిన్ని కన్నయ్యవను కొందుమే. గర్భగుడిలోనున్నది పాపో బాబో తెలియదులే, ఆ అమ్మకు కూడా తెలియదులే, ఆ అమ్మకు కూడా తెలియదులే. ముద్దులు మూట కట్టే చిట్టి తల్లి అయినా స్వాగతమే, చిట్టి పలుకులతో ముద్దు మోముతో మము అలరించేది అందమే. ముద్దులు మూట కట్టే చిట్టి తల్లి అయినా స్వాగతమే, చిట్టి పలుకులతో ముద్దు మోముతో మము అలరించేది అందమే. మా ఇంటి మహాలక్ష్మి అనుకొందుమే, మా ఇంటి మహాలక్ష్మి అనుకొందుమే. గర్భగుడిలోనున్నది పాపో బాబో తెలియదులే, ఆ అమ్మకు కూడా తెలియదులే. గర్భగుడిలోనున్నది పాపో బాబో తెలియదులే, ఆ అమ్మకు కూడా తెలియదులే, ఆ అమ్మకు కూడా తెలియదులే, ఆ అమ్మకు కూడా తెలియదులే.